ఓం నమః శివాయ. కార్తీక మాసంలో భాగంగా ఈరోజు 17వ రోజు ఆ యొక్క తెల్లటి పుష్పాల చేత, శ్వేత పుష్పాల చేత స్వామివారికి అలంకారమైంది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. రేపు 18
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా టుడే వ్లాగ్ వచ్చేసి కార్తీక మాసంలో ఈరోజు అయితే 17వ రోజు అండి. స్వామివారికి అయితే అభిషేకం అయితే అయిపోయిందండి మేము వచ్చేసరికి. ఇంకా ఈరోజు అయితే అలంకరణ వచ్చేసి ఇంకా తెల్ల పుష్పాలండి. ఇంకా వీటిని అయితే శ్వేత పుష్పాలు అని కూడా అంటారు. స్వామివారికి అయితే శ్వేత పుష్పాలతో అయితే అలంకరణ అయితే జరుగుతుంది. ఇంకా స్వామివారికి అయితే ఇంకా అందరం కలిసి అయితే ఇక్కడ పువ్వులు అయితే వేస్తున్నామండి. ఇంకా పంతులు గారు అయితే చెప్పారు అందరు కలిసి అయితే వేయమని. ఇంకా మేమైతే అందరం కలిసి అయితే ఇక్కడైతే వేస్తున్నాము. ఈ శ్వేత పుష్పాలతో అలంకరణ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో మాత్రం ఫుల్గా చూసేయండి.
సందర్భేన సప్తాదశ దివస శ్వేతవర్ణ పుష్ప అభిషేక పూజాంచ కరిష్యే. ఒక్కొక్కటి వేయండి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం ఖట్వాంగినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం శిపివిష్టాయ నమః, అంబికా నాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, శర్వాయ నమః, త్రిలోకశివాప్రియాయ నమః, ఉగ్రాయ నమః, ఓం కపాలినే నమః, ఓం కామార్లాటాక్షాం పాందే నమః, మృగపాణవే నమః, జటాధరాయ నమః, కైలాసవాసాయ నమః, కవచరాయ నమః, కఠోరాయ నమః, త్రిపురాంతకవశాంకస్మోగ్నమాయ నమః, సోమాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, గణనాథాదర్శాయ నమః, గణగాయ నమః, భుజంగభూషణాయ నమః, గిరివల్లభాయ నమః, కృత్తివాసాయ నమః, పురారాధే నమః, సూక్ష్మతరమే నమః, జగజ్జాచార్ద్రాస్థాంతికం రాష్ట్రము సాత్కే నమః, అజాయ నమః, సహస్రాంత శ్రీ పరమేశ్వరాయ నమః. గట్టిగా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. కార్తీక మాసంలో భాగంగా ఈరోజు 17వ రోజు ఆ యొక్క తెల్లటి పుష్పాల చేత, శ్వేత పుష్పాల చేత స్వామివారికి అలంకారమైంది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. రేపు 18వ రోజు కార్తీక మాసంలో భాగంగా 18వ రోజు రేపు విశేషంగా అన్నాభిషేకం. అందరూ కూడా 2.5 కిలోల అన్నం వండుకొని రావాలి. అన్నాభిషేకం ఉంటుంది. అదేవిధంగా 9వ తారీఖు ఎల్లుండి వనభోజనాలున్నాయి. అందరూ కూడా వనభోజనంకి వచ్చే వాళ్ళందరూ కూడా టికెట్లు చెల్లించగలరని స్వామి యొక్క ఆజ్ఞ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.